నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు పంచాయతీ పరిధిలోని పాత పెట్రోల్ బంక్ కాకాణి రమణారెడ్డి విగ్రహం వద్ద నుంచి ప్రధాన రహదారిపై సిండికేట్ బ్యాంక్ వరకు మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పెద్ద కుమార్తె కాకాణి పూజిత ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అనంతరం నాయకులు, కార్యకర్తలు పట్టణ ప్రజలతో కలిసి ఎన్నికల కరపత్రాలను ప్రజలకు అందిస్తూ వచ్చే ఎన్నికల్లో తన తండ్రిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు, అభిమానుల, గ్రామస్తులు పాల్గొన్నారు.
కారణ జన్ముడ గోవర్ధనుడన్నో, వైఎస్ఆర్ సిపి చెంతకు దండే వీరన్నో.